అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ రేషన్ కార్డు ఉన్న వారందరికీ గుడ్ న్యూస్. బియ్యంతో పాటు ఈ మూడు సరుకులు పంపిణీ చేయాలని చెప్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం నేల నిర్ణయం తీసుకుందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వచ్చే నెల నుంచి ఉచిత బియ్యంతో పాటుగా సబ్సిడీపై చక్కెర, కందిపప్పును కూడా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకుల ధరలు పెరగడంతో పేదలకు ఉపశమనం కలిగించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ ధరలపై కందిపప్పు, పంచదార సరఫరాను పునరుద్ధరించాలని పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. అయితే ప్రభుత్వం ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు మూడు నెలల వరకు సరిపోయేలా నిత్యావసరాలను పంపిణీ చేయనుంది. ఈ నిత్యావసరాలను ఈ వారంలోనే ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లకు ప్రక్రియను అధికారులు పూర్తి చేయనున్నారు. వచ్చే నెల నుంచి కార్డుదారులకు రాయితీపై అరవై ఏడు రూపాయలకే కిలో కందిపప్పు అందిస్తారు. అలాగే అరకిలో చొప్పున చక్కెరను కూడా పంపిణీ చేస్తారు. గత ప్రభుత్వం రాష్ట్రంలోని కార్డుదారులందరికీ నాణ్యమైన బియ్యం, ఇతర రేషన్ సరుకులు ఇంటింటికి అందిస్తామని చెప్పారని, కానీ అందించలేకపోయారని కూటమి ప్రభుత్వం తెలిపింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. నిత్యావసర వస్తువుల తూకంలో తేడాలు రావడంతో ప్రస్తుతానికి వాటిని ఆపేశారు. ఆ సమస్యలన్నీ పరిష్కరించి వచ్చే నెల నుంచి సరుకుల్ని పంపిణీ చేయనున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకులను రాయితీపై ప్రభుత్వం ఇప్పటికే అందిస్తుంది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్లో బియ్యం, కందిపప్పు పంపిణీకి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి బియ్యం, కందిపప్పు అందజేస్తున్నారు. ఈ కౌంటర్లో కందిపప్పు నూట అరవై రూపాయలకి, సోనా మైసూరు బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలకి విక్రయిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రైతు బజార్లో రాయితీపై అందిస్తున్న సరుకులకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. పౌర సరఫరాల శాఖలోని అవినీతి అక్రమాల నియంత్రణపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టామన్నారు నాదెండ్ల మనోహర్ తెలిపారు. గత ప్రభుత్వంలో పేదలకు అందించిన రేషన్ సరుకుల్లో భారీగా అవినీతి జరిగిందన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇచ్చే పంచదార, కందిపప్పు, నూనె వంటి ప్యాకెట్ల తూకంలో తేడాలు గుర్తించామన్నారు. అందుకే పంపిణీని ఆపేశారు. తూకం తేడాలపై సంబంధిత అధికారులు, డీలర్ మంత్రి మనోహర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.